Hi friends, welcome to Nellore dairy channel. మీలో ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో విషయానికి వస్తే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే దీంట్లో ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఇస్తాను. బ్రదర్ అడ్రస్ కానీ అలాగే దీని రేట్ కానీ మొత్తం. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి బుల్లు దున్నపోతు. ఇది చాలామంది రైతులు కానీ dairyfarm వాళ్ళు కానీ అడుగుతూ ఉంటారు, అంటే మంచి బుల్లు కావాలి బర్రెల మీదకి అని.
ఇది నెంబర్ వన్
10 బర్రెలు ఉన్న రైతులు కానీ అలాంటి వాళ్ళు అడుగుతుంటారు కాబట్టి ఇదైతే మనకి వీడియో వచ్చింది నిన్న, సో అందుకని అప్లోడ్ చేస్తున్నాను.
చాలా వైట్. అయింది.
ఇదైతే మంచి హెవీ సైజ్ బుల్ అని చెప్పారు మనకి, బాగా మంచి సైజు ఉందంట దున్నపోతు. చూడండి, మంచి జాతే, హెవీ సైజ్ అని చెప్పారు బ్రదర్. అయితే మనకి దగ్గరకు వచ్చి చెక్ చేసుకోమన్నారు, ఒకసారి చూసుకోమన్నారు దున్నపోతును కూడా.
తర్వాత
ఎవరైనా నచ్చితే మంచి సైజ్ అని చెప్తున్నారు.
ఇది చాలా మంచి రింగ్ అండి.
బ్రదర్ అడ్రస్ కూడా చెప్తాను చూడండి.
చాలా బీడింగ్లో ఫస్ట్ అండి.
దీని ఏజ్ వచ్చేసి 3 ఇయర్స్, 3 సంవత్సరాలు దీని ఏజ్.
కొట్టడం కానీ
చూడండి, వయసు వచ్చి 3 సంవత్సరాలు. ప్రజెంట్ అయితే రెడీగా ఉంది ఇది. ఎవరైనా దున్నపోతు కావాలి అని అనుకుంటుంటే బ్రదర్ నెంబర్ నేను ఇస్తాను, అడ్రస్ కానీ నెంబర్ కానీ మీరు డైరెక్ట్ కాల్ చేసి అన్ని చూసి తీసుకోవచ్చు. అలాగే 10 బర్రెలు 20 బర్రెలు ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా కావాలి దున్నపోతు అయితే. సో చూడండి, బ్రదర్ అడ్రస్ వచ్చేసి విజయనగరం జిల్లా గుంకలాం విలేజ్ నుంచి పంపించారు చూడండి. అలాగే బ్రదర్ నెంబర్ వచ్చేసి 9121791933.
నెంబర్ వన్ చాలా వైడ్. నెంబర్ వన్
అలాగే దీని ధర విషయం చూసుకున్నట్లయితే 1,50,000గా చెప్తున్నారు, 1.5 ల్యాక్గా చెప్తున్నారు.
బీడింగ్ అయింది.
ఫిక్స్డ్ ప్రైస్గా డిస్కౌంట్ ఉంది. మీరు మాత్రం దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుని తీసుకోండి, రేటు కూడా మాట్లాడుకోండి.
తర్వాత ఇది చాలా మంచి రింగ్ అండి. ఇది చాలా బీడింగ్లో ఫస్ట్ అండి. ఇది మాత్రం పట్టడం కానీ ఎటువంటిది కానీ ఏటి చేయదండి. ఇది చాలా నెమ్మదస్తురాలండి. ఇది వల్ల ఉంటుందండి. పొడుతుంది.